tollywood ఇండస్ట్రీలోకి ప్రతి ఏడాది హీరో హీరోయిన్లుగా ఎదగాలని ఎంతో మంది నటులు అడుగు పెడుతూ ఉంటారు. అయితే ఇండస్ట్రీలోకి అడుగు పెడుతూనే తమ సినిమాలతో సంచలనం క్రియేట్ చేసిన నటులు కూడా ఉన్నారు. ఆర్తి అగర్వాల్ కూడా ఆ లిస్టులోకి వస్తుంది. పాగల్ అనే హిందీ సినిమాతో సిల్వర్ స్క్రీన్ పై ఎంట్రీ ఇచ్చిన ఆర్తి అగర్వాల్ కె విజయ్ భాస్కర్ డైరెక్షన్ లో తెరకెక్కిన నువ్వు నాకు నచ్చావు సినిమాతో tollywood కు ఎంట్రీ ఇచ్చింది. తన మొదటి సినిమాతోనే కోట్లాది మంది అభిమానుల అభిమానాన్ని సొంతం చేసుకున్న ఆర్తి అగర్వాల్ ఈ సినిమా మంచి సక్సెస్ సాధించడంతో వరుసగా సినిమా ఛాన్సులను కొట్టేసింది. ఆ తర్వాత మహేష్ బాబు, ప్రభాస్, బాలకృష్ణ, నాగార్జున ఇలా దాదాపు tollywood అగ్ర హీరోలందరి సరసన నటించిన ఈ ముద్దుగుమ్మ తర్వాత నువ్వు లేక నేను లేను, సోగ్గాడు సినిమాలు నటించి మెప్పించింది. ఈ క్రమంలోనే ఆర్తి అగర్వాల్ తరుణ్ తో ప్రేమలో పడ్డారని, ఇద్దరు పెళ్లి కూడా చేసుకోవాలని అనుకుంటున్నారని, అయితే కుటుంబ సభ్యులు ఈ ప్రేమను అంగీకరించకపోవడంతో వీరిద్దరు దూరం అవ్వాల్సి వచ్చిందని, దీంతో డిప్రెషన్ లోకి వెళ్లిన ఆర్తి తన కెరీర్ నే స్పాయిల్ చేసుకుందని కామెంట్లు వినిపించాయి. అయితే తరుణ్ ఆర్తి అగర్వాల్ అసలు ప్రేమించుకోలేదని, తరుణ్ ఆర్తిని ప్రేమించి ఉంటే ఖచ్చితంగా వారిద్దరికి పెళ్లి చేసేదాన్ని అంటూ తరుణ్ అమ్మ ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. అయితే తాజాగా నిర్మాత చంటి అడ్డాల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆర్తి అగర్వాల్ కెరీర్ నాశనం అవడానికి ఆమె తండ్రే అసలు కారణం అంటూ చేసిన కామెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారాయి. అల్లరి రాముడు సినిమాలో ఎన్టీఆర్ కి జంటగా చార్మి నటించాల్సి ఉంది. అయితే ఆర్తి అగర్వాల్ ని తీసుకున్నాం. ఇక అదే బ్యానర్ లో అడవి రాముడు సినిమా కూడా ఆర్తి అగర్వాల్ నటించిన సంగతి తెలిసిందే. ఆర్తి సినిమా సెట్స్ లో చాలా హుషారుగా ఉండేదని, అయితే వాళ్ళ నాన్నగారు వస్తే ఒక్కసారిగా సైలెంట్ అయిపోతుందని, ఆమె తండ్రి ప్రభావం తనపై అంతలా ఉండేది అంటూ చెప్పుకొచ్చారు. ఆర్తి అగర్వాల్ తన సినిమాల ఎంపికతో పాటు కెరీర్ విషయంలోనూ తన తండ్రి నిర్ణయాలు తీసుకునేవాడని, తన తండ్రి కారణంగానే ఆమె డిప్రెషన్ కు వెళ్లి తాను ఇంతగా నష్టపోవాల్సి వచ్చిందంటూ చంటి అడ్డాల షాకింగ్ కామెంట్స్ చేశారు. ఈ డిప్రెషన్ తోనే బరువు పెరిగి షేప్ అవుట్ అయిన ఆర్తి అగర్వాల్ తన సినీ కెరీర్ అవకాశాలను పూర్తిగా కోల్పోయింది. ఇక రెండు వేల ఏడులో తండ్రి చూసిన అబ్బాయిని వివాహం చేసుకున్న ఆర్తి అగర్వాల్ రెండు వేల తొమ్మిదిలో అతనికి విడాకులు ఇచ్చేసింది. తర్వాత పలు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటించిన రెండు వేల పదకొండు తర్వాత నాలుగేళ్లు ఇండస్ట్రీకి పూర్తిగా దూరమైంది. ఇక రెండు వేల పదిహేనులో బరువు తగ్గేందుకు లైపోసెక్షన్ సర్జరీ చేయించుకుంది ఆర్తి అగర్వాల్. ఆ ఆపరేషన్ వికటించడంతో ఆమె కన్ను మూసిన సంగతి తెలిసిందే. ఒకవేళ మీరు ఆర్తి అగర్వాల్ అభిమాని అయినట్లయితే ఆమె నటించిన చిత్రాల్లో మీకు బాగా నచ్చిన చిత్రం గురించి ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.